భీమ్గల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బెట్టింగ్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తప్పవని సీఐ సత్యనారాయణ హెచ్చరించారు. భీమ్గల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మట్కా ఆన్లైన్ బెట్టింగ్, పేకాట గాని ఆన్లైన్ యాప్ ద్వారా ఎలాంటి బెట్టింగ్లకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ సత్యనారాయణ హెచ్చరించారు. భీమ్గల్ పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, ముఖ్యంగా యువత ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని, ఎవరైనా బెట్టింగ్లకు పాల్పడితే తమకు సమాచారం అందించాలని సూచించారు. మనమందరం కలిసి ఇలాంటి బెట్టింగ్ మహమ్మారిని తరిమి కొడదామని పిలుపునిచ్చారు.
భీమ్గల్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇక్కడ ఆన్లైన్ బెట్టింగ్ కానీ, తర్వాత మట్కాకు సంబంధించి కానీ, గేమింగ్కి సంబంధించి కానీ, సో ఏ విధంగా యాప్స్ ద్వారా ఆడడం కానీ, సో ఇట్లాంటివి చేయడం ద్వారా వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. కావున మీరు అట్లాంటి గేమ్ మాయలో పడకుండా ఎస్పెషల్గా యువత, అదేవిధంగా విద్యార్థులు, వీరు కూడా అట్లాంటి ఆన్లైన్ గేమింగ్ కానీ ఈ మట్కా మాయలో పడకుండా మీరు పోలీసులకు సమాచారం ఇచ్చినట్లయితే తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇది మన గౌరవ కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఇంతకుముందు కూడా మనకు ఆదేశాలు ఉన్నాయి. సో దాని ప్రకారం తప్పకుండా అందరు ఎవరైనా కూడా పోలీసుకు సహకరించి మాకు మేము మీలో ఒక పౌరుల్లాగానే భావించి మాకు సమాచారం ఇచ్చి మా మహమ్మారిని మనందరం కలిసి ఉమ్మడిగా పారదోలాలని చెప్పేసి ఈ సర్కిల్ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను.